అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి. సో అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో వెహికల్ సౌండ్స్ అనేది రావచ్చు, సో అది పట్టించుకోమాకండి. నేను కొంచెం బయట నేను కొంచెం బయట ఉండి ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి విశాఖ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్దండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పసింగల కాకి అనేది డేగ మీద విజయం సాధిస్తుంది. కోడ్ అనేది నెమలి, డేగ, కాకి, పింగళ మీద విజయం సాధిస్తుంది. అలాగే ఎరుపుగల్ల గౌడు వచ్చేసరికి మనకి నల్లబుడల కోడి అలాగే శుద్ధ మహిళ మీద విజయం సాధిస్తుంది. ఎరుపుగల్ల నెమలి వచ్చేసరికి పింగళ మీద విజయం సాధిస్తుంది. పసింగల కోడి అనేది శుద్ధ మహిళ మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకైతే నక్షత్ర పరంగా ఈరోజు గెలిచే కోడేవి. సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో మీరు వచ్చేసరికి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి. నక్షత్రం మాత్రం ఈరోజు మొత్తం మనకి ఒక్కొక్క నక్షత్రం అనేది నడుస్తుంది కాబట్టి. అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర వంద ట్యాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది. యాభై ట్యాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి. మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉండేది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చెబుతున్నాను, మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా, కాళ్ళు పడిపోయినాయి, రెక్క జారిపోయినాయి, నడుము జారిపోయినాయి ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీర్యం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము. సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి. ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి, సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిద్ది. ఒకదానికైనా అదే, పది పెట్టుకున్నా అదే. సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి.
ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి జాము అండి. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడికాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జాములో కోడికాకి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసు, నల్ల మైల, నల్లకోడి కక్కిరాయి, నల్లకట్టు రసంగి, కోడి కాకిడాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి నెమలి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, ఎర్ర ఎర్ర నెమలి కక్కిరాయి, ఎర్ర పూల, ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకిడాగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి, పచ్చకాకి, గౌడ్ నెమలి, నల్లపర్ల, నల్లగట్టు రసంగి, నల్లబొట్ల సేతువ, నల్లమైల, కాకి పెట్టమారు, నల్ల కక్కిరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కెరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్లబొట్ల ప తెల్ల బొంగుల పచ్చగాకి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టిగాకి, డేగ పింగళ, నల్ల నెమలి, శుద్ధ డేగ, నల్ల అబ్రాసు, గట్టిగాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి నాలుగో జాము. ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు. ఇది ఆఖరిదండి. మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చగాకి, గోడి కోడి గేరువ, ఎర్రపొల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడికాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కరాయి, నల్లబొట్ల సేతువ, నల్ల నల్లబుర్ర పచ్చగాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది ఆరో జాము. రాత్రిపూట లెక్క అయితే మొదటి పందెము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి బాగా ముసుగు అనేది బాగుండిద్ది. ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, నల్ల కక్కెరాయి, నల్లబూర కాకి నెమలి, కాకి చూపు పింగళ, కాకి చూపు నెమలి మైల ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల బూర డేగ, శుద్ధ డేగ, రసంగి డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఆరో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకి నెమలి, పసింగల కాకి, ఎర్ర అబ్రాసు, తొమ్మిది వన్నె కాకి, నెమలి అబ్రాసు, కాకి డేగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి రసంగి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పింగళ నెమలి, పింగళ కాకి, పింగళ గల కాకి, గౌడు నెమలి, కాకి నెమలి, సేతువ, గట్టి కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి రసంగి, కోడి ఎర్రమైల, కోడి మైల, శుద్ధ శుద్ధ డేగ, మిరపండు డేగ, కోడి ఎర్ర కక్కిరేవి ఇవి అనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి అండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి. ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చిద్ది. అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చిద్దండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది. సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి, మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, మరి అదండి, మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియోతో అయితే కలుసుకుందాం. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.